హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో తమ్మకాయ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది సిటీలో ఉండే వాళ్ళకి చాలామందికి తెలియకపోవచ్చు, కానీ పల్లెటూరులో ఉండే వాళ్ళకి మాత్రం ప్రతి ఇంట్లో ఉంటుందండి ఇది. ఈ చెట్టు అనేది ప్రతి ఇంట్లో ఉంటుంది కంపల్సరిగా. సో దీనికి ఎటువంటి మందులు ఏం అవసరం లేదండి, న్యాచురల్గా పండుతాయి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సో ఈ కర్రీ ఎలా చేయాలో చూపించేస్తాను పదండి. తమ్మకాయ ఫ్రై చేసుకోవడానికి మనం ముందుగా తమ్మకాయలు కావాలి. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తమ్మకాయలు తీసుకుంటున్నాను. వీటిని నీట్గా వాష్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. పెద్ద పెద్దవి కట్ చేసుకున్నారంటే వాటర్లో ఉప్పు వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాల్సి వస్తుంది. నేను అలా చేయకుండా డైరెక్ట్గా వేయించేసుకుందామని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసేసుకొని ఒక మూడు వెల్లుల్లి కూడా కచ్చాపచ్చాగా దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఒక రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకొక ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని లైట్గా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా తమ్మకాయ ముక్కలు, అవి కూడా ఇందులో వేసేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టాం కదా, ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో ఈ టైంలో మనం ఇందులోకి కారం పొడి ప్రిపేర్ చేసుకుందాం. కారం పొడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పది ఎండుమిర్చి, ఒక పది ఎండు కొబ్బరి ముక్కలు, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, పది పది వెల్లుల్లి, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోండి. సో కారం పొడి కూడా రెడీ అయిపోయింది. ఇది మనం స్టోర్ చేసి పెట్టుకొని ఎప్పుడు ఏదైనా ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు దేంట్లోనే వేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టూ are three months అయినా పాడవదండి. ఇక్కడ చూడండి, తమ్మకాయలు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ కారం పొడి ఇందులో యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇది వేసుకున్న తర్వాత కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇంకొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఎవరికైనా హెల్త్ పరంగా చాలా మంచిదండి. చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. మీకు తమ్మకాయలు అందుబాటులో ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? మనం చిక్కుడుకాయలు, బీన్స్ వీటన్నిటితో ఎన్ని రెసిపీస్ చేసుకుంటామో అవన్నీ వీటితో కూడా చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ అండి. మీకు ఒకవేళ ఇది చేయడం రాకపోతే ఒకసారి వీడియో చూసి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.